హలో ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ ఇవాళ వీడియోలో ప్రతి మహిళకు కూడా రోజువారీ పనుల్లో ఎంతగానో ఉపయోగపడే అద్భుతమైనటువంటి వంటింటి చిట్కాలు అనేవి ఈ రోజు వీడియోలో మీ ముందుకు తీసుకువచ్చానండి ఈ వీడియోలోని టిప్స్ అన్నీ కూడా మీకు డైలీ లైఫ్లో చాలా యూజ్ఫుల్గా ఉంటాయండి వీడియో అక్కడ కూడా మిస్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీరు ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకుంటారండి దాంతోపాటుగా టైంతో పాటు మనీని కూడా ఇంకా శ్రమను కూడా మీరు ఆదా చేసుకుంటారు మీరు ఇచ్చే ఒక లైక్ అనేది ఈ వీడియో అనేది మరి కొంతమందికి సజెస్ట్ అవుతుందండి వీడియో కనుక యూస్ఫుల్గా ఉంది అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి కొత్తగా ఎవరైనా సరే నా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ కనుక ఆన్ చేసినట్లయితే నేను చేసేటటువంటి కొత్త కొత్త ఐడియాస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి ఇంకా లేట్ చేయకుండా వీడియోలోనే టిప్స్ ఇంకా ట్రిక్స్ ఏంటో చూద్దామండి ముందుగా ఫస్ట్ ఇప్పండి అండి చూడండి ఇక్కడ పౌడర్ బాటిల్స్ ఉంటాయి కదా మన ఇంట్లో ఇలాగ టాల్కమ్ పౌడర్ కానీ లేదంటే ఇలాగ మెడికేటెడ్ పౌడర్స్ ఏవైనా కానీ ఒక్కొక్కసారి ఎక్స్పైర్ అయిపోయిన తర్వాత అవి మిగిలిపోతూ ఉంటాయి కదండి అవి మిగిలిపోయినప్పుడు అవి వేస్ట్ అని పారేస్తాం కదా అలా పారేయకుండా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి మనము తడిపట్టు పెట్టుకోవడానికి ఇలా బకెట్లో వాటర్ తీసుకుంటాం కదా ఆ వాటర్లో మనం ఏ లిక్విడ్ అయితే వేస్తామో తుడవటానికి ఆ లిక్విడ్ వేసిన తర్వాత మనము ఈ పౌడర్ను కూడా ఇలా కొద్దిగా చల్లి మనం తడిబట్ట పెట్టుకున్నాం అనుకోండి మనకి ఇల్లు అనేది మంచి సువాసన వస్తుందండి ఇలా మనం లిక్విడ్తో వేయాల్సిన అవసరమే కాదండి ఒక పౌడర్ కూడా వేసి మనము తడిబట్ట పెట్టుకోవచ్చు ఇలా తడిబట్ట పెట్టుకుంటే మనకి ఇల్లు అంతా నీట్గా ఉండటమే కాకుండా ఇల్లు అంతా కూడా మంచి సువాసన అనేది వస్తుందండి ఈసారి ఇలా ఎక్స్పైర్ అయిపోయినటువంటి పౌడర్లు ఏవైనా ఉన్నట్లయితే ఇలా ట్రై చేసి చూడండి ఇంకా సెకండ్ సాంబార్కి కానీ లేదంటే పప్పు కూరకు కానీ ఇలా పప్పు అనేది వండుతాం కదా అలాంటప్పుడు పప్పు గంట పాటు నానబెట్టి తర్వాత మనం కనుక ఉడకపెట్టినట్లయితే పప్పు తిన్నా కూడా గ్యాస్ రాకుండా ఉంటుందండి అంతేకాకుండా ఈ పప్పు ఉడకపెట్టేటప్పుడు ముఖ్యంగా పప్పు అనేది కుక్కర్ నుంచి పొంగిపోకుండా ఉండాలంటే కుక్కర్లో ఒక స్పూన్ వేసేసి తర్వాత మనం కనుక కుక్కర్ పప్పును ఉడికించినట్లయితే మనకి కుక్కర్ నుంచి నీరు అనేది పొంగిపోకుండా ఉంటుంది ఇక్కడ మనకి విజిల్ వచ్చిన తర్వాత కూడా మనకి ఇందులో నుంచి వాటర్ అనేది కొద్దిగానే వచ్చింది చూడండి అది పొంగిపోకుండా మనకి స్టవ్ మీద పడకుండా కుక్కర్ మీద పడకుండా ఉంటుందండి మనకి కుక్కరు తర్వాత స్టవ్ కూడా క్లీన్ చేసుకోవడం సులువు అవుతుంది టిప్ నచ్చితే ట్రై చేసి చూడండి ఇంకా తర్వాత టిప్ అండి మనము ఇలా గులాబీలు తెచ్చుకున్నప్పుడు ఒక్కొక్కసారి ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా మనకి గులాబీలు అన్నీ కూడా ఇలా ఒక వారం తర్వాత ఇలా మొత్తం అన్నీ కూడా ఇలా రేఖలు రాలిపోతూ ఉంటాయి కదా ఇలా రేఖలన్నీ కూడా ఊడిపోయినప్పుడు మనం ఇవన్నీ వేస్ట్ అని పారేస్తూ ఉంటాం కదా అలా పారేయకుండా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి ఇక్కడ నేను ఈ తీసుకొచ్చినవన్నీ కూడా సెంటు గులాబీలు అండి ఇవి ఒక వారం క్రితం తీసుకొచ్చేలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసిన తర్వాత ఇవన్నీ కూడా ఇలా పెటల్స్ అన్నీ ఊడిపోయాయండి ఇప్పుడు ఇవన్నీ కూడా నేను ఇలా ప్లేట్లో వేసుకుని అందులో ఉండేటటువంటి కాళ్ళన్నీ ఏరేసి పక్కన పెట్టుకున్నానండి తర్వాత ఇవన్నీ కూడా కొద్దిగా ఎండలో పెట్టినట్లయితే ఇట్లా ఒక రోజుకి వడలినట్లు అవుతాయండి తర్వాత రెండో రోజుకి మొత్తం అన్నీ కూడా ఇలాగ మొత్తం ఎండిపోతాయండి ఇలా ఎండిపోయినటువంటి గులాబీ రేకులన్నీ కూడా ఇలా ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో ఆ పెటల్స్ అన్నీ కూడా ఇలా మెత్తటి పౌడర్ లాగా మనం మిక్సీ పట్టుకోవాలండి ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకున్న అంతా కూడా ఇలా ఒక ప్లేట్లో వేసుకుని దాంట్లో మనకి నాలుగు కర్పూర బిళ్ళలు వేసుకోవాలండి ఇలా మొత్తం అన్నీ నలిపి వేసుకోవాలి ఈ కర్పూర బిళ్ళల ప్లేస్లో మనం మొత్త కర్పూరమైన వేసుకోవచ్చండి తర్వాత మనకి జవ్వాది పౌడర్ అని దొరుకుతుంది కదండి ఈ జవ్వాది పౌడర్ను కూడా ఇలా ఒక చిటికెడు వేసుకోవాలండి జవ్వాది పౌడర్ అనేది మనకి అన్ని పూజా స్టోర్స్లోనూ అవైలబుల్గా ఉంటుందండి తర్వాత అందులో మనకి సాంబ్రాణి ఉంటుంది కదండి ఆ సాంబ్రాడ్ని కూడా కొద్దిగా వేసుకోవాలండి ఇలా మొత్తం అంతా ఇవన్నీ కూడా మనం వేసిన వస్తువులన్నీ కలిసేలాగా కలుపుకోవాలండి తర్వాత కొబ్బరి చెప్పలను తీసుకొని ఇలా ముక్కల్లాగా కట్ చేసుకుని వాడినటువంటి గరిట్లో వేసుకుని స్టవ్ మీద ఇలా మనం బొగ్గుల్లాగా చేసుకోవాలి ఇలా కొబ్బరి చెప్పలను బొగ్గుల్లాగా చేసేటటువంటి టిప్ అనేది ఇంతకుముందు వీడియోలో అప్లోడ్ చేశాను ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఆ వీడియోలో ఒకసారి చూడండి తర్వాత ఇలా తయారు చేసుకున్నటువంటి బొగ్గులు ఉన్నాయి కదండి ఈ బొగ్గులు మనము దూపం వేసే ప్రమిద ఉంటుంది కదా ఆ ప్రమితిలోకి ఇలా వేసుకోవాలండి తర్వాత ఇప్పుడు మనం తయారు చేసుకున్నాం కదా గులాబీ పూలతో పౌడర్ని ఆ సాంబ్రాణి పౌడర్ ని మనము ఇలా తయారు చేసుకున్నటువంటి నిప్పుల మీద వేసుకోవాలండి ఇలా వేసుకున్నట్లయితే మనకి ఇల్లంతా కూడా మంచి సువాసన అనేది వస్తుందండి అంతేకాకుండా మనము ఇలా సింపుల్గా ఈజీగా సాంబ్రాణి ని మనం ఇంట్లోనే గులాబీ రేకులతో ఈజీగా తయారు చేసుకోవచ్చు అండి ఇందులో వాడినటువంటి వస్తువులన్నీ కూడా మనకి ఇంట్లో అందరికీ అందుబాటులోనే ఉంటాయండి తర్వాత మనం ఇందులో సెంటు గులాబీలు వాడాం కదండి అందువల్ల మనకి ఇందులో మనకి సాంబ్రాణి పౌడర్ అనేది మంచి సువాసన అనేది రావటమే కాకుండా ఇల్లు మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి ఉంటాయి ఇలా తయారు చేసుకున్నటువంటి పౌడర్ ని మనము ఇలా ధూప్ స్టిక్స్ లాగా కూడా తయారు చేసుకోవచ్చు అండి ఇలా ఒక ప్లేట్లోకి ఈ పౌడర్ని కొద్దిగా ఇలా తీసుకుని తర్వాత పౌడర్కి ఇలా కొద్దిగా ఆవుని కానీ లేదంటే మనము దీపం వెలిగించడానికి ఉపయోగించే నూనె కానీ అండి తర్వాత ఇదంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇలాగా మనము వీటిని ధూప్ స్టిక్స్ లాగా ఇలా తయారు చేసుకుని ఒక రోజు కనుక ఎండలో పెట్టామనుకోండి అవి పూర్తిగా ఎండిపోతాయండి తర్వాత మనము ఒక కర్పూర బెల్లం తీసుకుని ఇలా దాని మీద పెట్టి ధూప్ స్టిక్ లాగా వెలిగించామనుకోండి ఇదిగోండి ఇలాగా పొగ వస్తుందండి చూడండి ఇక్కడ అచ్చం ధూప్ స్టిక్ లాగానే మనకి అనేది వస్తుంది చూడండి ఇలా కూడా మనం తయారు చేసుకుని అండి టిప్ కూడా చాలా వరకు అందరికి యూజ్ అవుతుందండి ట్రై చేసి చూడండి ఇంకా తర్వాత టిప్ అండి మనం ఇలాంటి బాటిల్స్ అన్నీ కూడా మనము వేస్ట్ అని పారేస్తాం కదండి అలా పారేయకుండా ఇలా ఉపయోగించి పారేద్దామండి నేను చిన్న కూల్ డ్రింక్ బాటిల్ ఒక దాన్ని తీసుకుని దాన్ని ఇలాగా సగానికి చాకును వేడి చేసి కట్ చేసుకున్నానండి అదే చాకుతోటి ఇక్కడ బాటిల్ కింద భాగంలో ఇక్కడ అంతా కూడా హోల్స్ పెట్టుకుంటున్నాను చూడండి తర్వాత మనకి ఇందులో ఇలా రాళ్ళు ఉప్పు ఉంటుంది కదండి ఆ రాళ్ళు ఉప్పుని ఒక రెండు స్పూన్ల వరకు వేసుకోవాలి తర్వాత అందులోనే మనకి కర్పూరం బిళ్ళలు ఉంటాయి కదా అవి కూడా ఒక రెండు కర్పూర బిళ్ళలు తుంచేసి వేసుకోవాలి తర్వాత మనకి కంఫర్ట్ ఉంటుంది కదా ఆ కంఫర్ట్ కూడా ఇలా ఒక స్పూన్ వేసుకోవాలండి ఇదంతా ఒకసారి కలిసేలాగా కలుపుకున్న తర్వాత మనము బాటిల్ కట్ చేసాం కదా పై భాగం ఉంది కదా ఆ పైభాగాన్ని ఇలాగా కింది భాగంలోకి ఇలాగ ఇన్సర్ట్ చేసుకోవాలండి ఇలా ఇన్సర్ట్ చేసుకుంటే మనకి ఇలా రెడీ అవుతుంది ఇప్పుడు ఇది మనం ఎందుకు ఉపయోగిస్తామంటే మనము అలమరలో బట్టలు సర్దుకున్నప్పుడు బట్టల నుంచి ఒక్కొక్కసారి ముక్క వాసన అనేది వస్తుంది కదా అలాంటప్పుడు ఈ బాటిల్ కనుక బట్టలు అలమరలో పెట్టినట్లయితే మనకి బట్టల నుంచి మంచి సువాసన అనేది వస్తుందండి అంతేకాకుండా ఇదే బాటిల్ మనము వాష్రూమ్లో కూడా పెట్టుకున్నట్లయితే మనకు వాష్రూమ్ అంతా కూడా ఫ్రెష్గా ట్వంటీ ఫోర్ అవర్స్ మంచి సువాసన అనేది వస్తుందండి ఇంకా తర్వాత టిప్పండి ఇలా ఖాళీ అయిపోయినటువంటి ఒక తేనె బాటిల్ తీసుకున్నానండి ఈ తేనె బాటిల్ అంతా కూడా ఇలా శుభ్రంగా కడిగేసిన తర్వాత దాని మీద ఉన్న లేబుల్ని కూడా తీసేసాను తర్వాత దాని మీద ఉన్నటువంటి మూతకి ఇలా చాకును వేడి చేసి ఇలా అడ్డంగా ఒక హోల్ పెట్టుకున్నానండి చూడండి ఇక్కడ ఈ హోలు మనకి ఇలా స్పూన్ పెట్టుకునేంత హోల్ అయితే సరిపోతుందండి మరి ఎక్కువ హోల్ కూడా పెట్టుకోకూడదండి ఇప్పుడు ఈ బాటిల్ అనేది ఎందుకు ఉపయోగిస్తామంటే మనకి నెయ్యి అనేది ఇలా బాక్స్లో కానీ లేదంటే ఇలా నెయ్యి గిన్నెల్లో కానీ పోసి మూత వేసి పెడుతూ ఉంటాం కదా అలా పెట్టినప్పుడు ఒక్కొక్కసారి దాంట్లో చీమలు ఏమైనా పడతాయేమో లేదంటే డస్ట్ పడుతుందేమోనని మనకి ఒక్కొక్కసారి డౌట్ అనేది వస్తుంది కదా అలాంటప్పుడు మనం ఇలా బాటిల్లో కనుక నెయ్యి పోసి పెట్టుకున్నామనుకోండి మనకి ఇలా మూత తీసి అదే స్పూన్తో ఇలా వీడియోలో చూపించినట్లుగా మూత తీసి ఇలా స్పూన్తో నెయ్యి తీసుకుని మళ్ళీ మూతను పెట్టేస్తామనుకోండి మనకి మూతలో నుంచి ఎలాంటి చీమలు కానీ లేదంటే ఎలాంటి డస్ట్ కానీ చేరకుండా మనకి నెయ్యి అనేది ఇందులో కనుక పోసుకున్నాం అనుకోండి ఈ స్పూన్తో నెయ్యి తీసుకుని వేసుకోవడం కూడా చాలా సులువుగా ఉంటుంది అంతేకాకుండా ఇదే బాటిల్ మనము కిచెన్లో మనం వంట చేసే దగ్గర అనుకోండి వంటల్లో వాడుకోవడానికి కూడా చాలా సులువుగా ఉంటుందండి టిప్పు యూజ్ అవుతుంది అనిపిస్తే ట్రై చేసి చూడండి ఇంకా తర్వాత టిప్ అండి మనము కోల్డ్ క్రీమ్ డబ్బాలు కానీ మాయిశ్చరైజర్ డబ్బాలు కానీ ఇలా అన్నీ కూడా ఖాళీ అయిపోయిన తర్వాత వేస్ట్ అని పారేస్తాం కదండీ అలా పారేయకుండా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి ఇక్కడ నేను అయిపోయినటువంటి మాయిశ్చరైజర్ డబ్బాను ఒకదాన్ని తీసుకున్నానండి పైన ఉన్నటువంటి లేబుల్స్ అనేవి మనం ఇలా ఈజీగా తీసేస్తే వచ్చేస్తాయండి తర్వాత ఒక చాకుని వేడి చేసి ఆ డబ్బాకి ఇలా మధ్య భాగానికి ఇలా కట్ చేసుకుంటున్నానండి ఇలా కట్ చేసుకున్నటువంటి భాగం అనేది మనకి భాగం అవసరం లేదండి ఇలా కింది భాగాన్ని వరకే తీసుకోవాలి ఇప్పుడు ఈ ఈ కింది భాగాన్ని ఇలా మనకి చేతికి గుచ్చుకోకుండా ఉండడానికి ఇలాగా కత్తిరితోటి మొత్తం అంతా కూడా నీట్గా కట్ చేసుకుంటున్నాను చూడండి ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఎందుకు ఉపయోగిస్తామంటే కిచెన్లో మనకిలాగా చిన్న చిన్న పోర్కులు స్పూన్లు అనేవి ఉంటాయి కదా అలాంటి వాటి కూడా ఇందులో వేసుకుని మనము స్టవ్ పక్కన కనుక పెట్టుకున్నట్లయితే మనకి వంట చేసేటప్పుడు స్పూన్లు కానీ గరిటెలు కానీ అలాంటివి ఏవైనా తీసుకుని వాడుకోవాలనుకున్నప్పుడు కూడా చాలా యూజ్ఫుల్గా కూడా ఉంటుందండి అంతేకాకుండా పిల్లలకు సంబంధించినటువంటి పెన్నులు పెన్సిల్ ఇంకా స్కెచ్ పెన్నులు తర్వాత ఇలాంటి చిన్న చిన్న బ్రష్లు అన్నీ కూడా వాళ్ళు పెయింట్ వేసుకోవడానికి వీలుగా అన్నీ కూడా ఇందులో పెట్టుకుని మనం కనుక వాళ్ళు చదువుకునే స్టడీ టేబుల్ ఉంటుంది కదా స్టడీ టేబుల్ మీద పెట్టినట్లయితే తీసుకోవడానికి కూడా చాలా సౌకర్యంగా ఉంటుంది అంతేకాకుండా పెన్ స్టాండ్ లాగా ఇది పనిచేస్తుందండి తర్వాత మనము కిచెన్లో కూడా ఇలాగ చిన్న చిన్నగా మనకి కాఫీ పొడి ప్యాకెట్స్ కానీ లేదంటే సాస్ ప్యాకెట్స్ తర్వాత ఇలా సూప్ ప్యాకెట్స్ ఉంటాయి కదా అలాంటివన్నీ కూడా మనం ఇందులో పెట్టుకుని ఆలమర్లు ఒక పక్కగా పెట్టుకున్నాం అనుకోండి మనం తీసుకుని వాడుకోవడానికి కూడా ఈ ఈ డబ్బా అనేది చాలా ఉపయోగపడుతుందండి టిప్ యూజ్ అనిపిస్తే ట్రై చేసి చూడండి మనము నిత్యము దీపారాధన చేసుకుంటూ ఉంటాం కదండి అలాంటప్పుడు చాలామంది మనము ఇలాగా మట్టి ప్రమిదలో దీపం వెలిగిస్తూ ఉంటాం కదా అలా దీపం వెలిగించినప్పుడు ఆ ప్రమద నుండి ఆయిల్ అనేది మనకి కిందకు వచ్చేసి మొత్తము కిందంతా కూడా అంటే మనము ఈ దీపం పెట్టిన ప్లేస్ అంతా కూడా జిడ్డుగా అయిపోతుంది కదా అలాంటప్పుడు ఇలా సింపుల్గా మనం చిన్న చిట్కాను ఫాలో అయ్యామనుకోండి మనకి దీపపు ప్రమద నుంచి మనకి ఆయిల్ అనేది లీక్ కాకుండా ఉంటుందండి మనకి టాల్కం పౌడర్ ఉంటుంది కదండి ఆ టాల్కం పౌడర్ని తీసుకొని ఇలా మనము ప్రమెదలో మనం దీపం వెలిగించడానికి ముందుగా ప్రమదలో ఇలాగా ఆ పౌడర్ ఇలా వేసుకొని మొత్తం అంతా కూడా ఇలా చేత్తో ప్రమిదకంతా కూడా ఇలాగా పౌడర్ రాయాలండి తర్వాత ఇప్పుడు మనం అందులో ఒత్తి వేసుకుని మనం ఏ అయితే వేసుకుంటామో ఆ నూనె కానీ లేదంటే నెయ్యి కానీ వేసుకొని ఇలా దీపం వెలిగించుకున్నాం అనుకోండి మనకి ప్రమిద నుంచి ఆయిల్ అనేది మనకి అస్సలు లీక్ కాకుండా ఉంటుందండి అంతేకాకుండా ఇలా మనం పౌడర్ వేసి దీపం వెలిగించడం వల్ల దీపం అనేది చాలా ఎక్కువసేపు వెలుగుతుందండి మనం ఆయిల్ కొద్దిగా వేసినా కూడా మనకి దీపం అనేది చాలా ఎక్కువసేపు వెలుగుతుందండి తర్వాత మనకి దీపం నుంచి కూడా ఎలాంటి లీకేజ్ లేకుండా కూడా ఉంటుంది ఇక్కడ మొత్తం దీపం అంతా వెలిగిన తర్వాత దీపం కొండెక్కిన తర్వాత చూపిస్తున్నాను చూడండి ఇక్కడ ఎలాంటి ఆయిల్ అనేది కారకుండా ఉంది చూడండి ప్రమేదన వెనక్కి తిప్పి చూపిస్తున్నాను చూడండి ఆయిల్ అనేది అస్సలు లీకేజ్ లేకుండా ఉంది చూడండి ఇక్కడ నేను ప్లేట్ పెట్టానండి దీపం కింద ఆ ప్లేట్ కూడా ఎలాంటి ఆయిల్ అనేది అంటకుండా ఉంది చూడండి ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి టిప్ నచ్చితే ట్రై చేసి చూడండి ఇంతేనండి వాళ్ళ వీడియోలోని టిప్స్ ఈ టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చాయి అనుకుంటున్నానండి మరిన్ని మంచి మంచి టిప్స్తో మళ్ళీ వీడియోలో కలుద్దామండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ దిస్ వీడియో థ్యాంక్ యూ